SV news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లో ఆర్యవైశ్య సంఘ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కనకదుర్గమ్మ అమ్మవారు సుమారు 50 లక్షల అలంకరణ చేయబడింది. ఈ రోజు దుర్గాదేవి అమ్మవారు ధనలక్ష్మి అవతారం ఎత్తినందున అమ్మవారికి 50 లక్షలు ఇచ్చి అమ్మవారికి అలంకరించారు. ఆర్యవైశ్య యువకులు, పెద్దలు అందరూ కలిసి ఉదయం నుండి సాయంత్రం వరకు 50 రూపాయలు, 100 రూపాయలు, 200, 500 రూపాయల నోట్లతో అమ్మవారిని ఆర్యవైశ్య సంఘ మండల అధ్యక్షులు కామిశెట్టి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో అమ్మవారిని అలంకరించారు. అమ్మవారిని గత సంవత్సరం కోరిన కోరికలు నెరవేరినందున అమ్మవారిని కరెన్సీ నోట్లతో అలంకరణ చేశామన్నారు. ఈ కరెన్సీ నోట్లకు అమ్మవారి పైనే ఉంచుతామని అన్నారు.
వీడియోలు వచ్చినారు. పట్టుకోరు, కింద పట్టుకో. సతీష్ అన్న. ఏం కాదు,
ఇందాక కూడా అంతే కొట్టింది.
కరెక్టే కొట్టినా.
ఓపెన్ చేసినట్టు చేయండి మళ్ళీ.
200 సార్.
ఎక్స్ట్రా.
మా ఆర్యవైశ్య సంఘం నుంచి ప్రతి 10 సంవత్సరాలకెళ్ళి కనకదుర్గ అమ్మవారిని నిలబెట్టుకుంటున్నాం. పోయిన సంవత్సరం అమ్మవారిని మేము కోరుకున్నాము. మా యొక్క కోరిక నెరవేరితే మేము అమ్మవారిని ఈ కరెన్సీ నోట్లతోటి అలంకరణ చేస్తామని మొక్కున్నాం. లక్ష్మీదేవి రూపంలో దర్శనం ఇవ్వడానికి మా ఆర్యవైశ్య సంఘం నుంచి మా తోటి స్నేహితులు సహకారంతో 40 నుంచి 45 లక్షల రూపాయలతోటి అమ్మవారిని అలంకరించుకుంటున్నాము. ఆ అమ్మవారు మా ఆర్యవైశ్య సంఘంతో మరియు చౌటుప్పల పట్టణ ప్రజలందరికీ కూడా సుఖ సంతోషాలు ఆయుధాలు కలిగించాలని మా ఆర్యవైశ్య సంఘం తరపున కోరుకుంటున్నాము. ఈ నవరాత్రులు అయ్యే వరకు కూడా ఈ అలంకరణ అట్లే ఉంచుతాం. మా పిల్లలు కూడా రోజు ఇద్దరు చొప్పున సెక్యూరిటీగా ఉంటున్నారు డే అండ్ నైట్. మరియు దసరా రోజు సాయంత్రము 8 గంటలకు మా ఆర్యవైశ్య సంఘం తరపుకెళ్ళి రావణాసురుని దహన కార్యక్రమం ఉంటుంది కాబట్టి చౌటుప్పల పట్టణ ప్రజలు, మండల ప్రజలు అందరూ అత్యధికంగా పాల్గొని దిగ్విజయం కలగాలని కోరుచున్నాము. ఇట్లు ఆర్యవైశ్య సంఘం చౌటుప్పల.